ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. లేఖన భాగము యోహాను రాసిన పత్రిక మూడవ పత్రిక రెండవ వచనం చూద్దామండి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలెను. English version, I wish above all things that thou mayest prosper and be in health. శుభాన్ని కోరుతూ యోహాన్ భక్తుడు దేవుని ప్రార్థిస్తున్నాడు. ఎందుకు ఈ ప్రార్థన? పైనుండి వచ్చు ఏ ఆశీర్వాదమైనను ప్రార్థిస్తేనే సంప్రాప్తమవుతుంది. భూమి మీద నువ్వు ఆశీర్వదింపబడాలంటే అది పైనుండి దేవుడు అనుగ్రహించాలి. తన ప్రియులు, మన ప్రియులు, సన్నిహితులు, స్నేహితులు, బంధువులు అందరికీ అందరినీ మనము విషెస్ చెప్తుంటాం. Wish you happy and prosperous new year అని, హ్యాపీ బర్త్డే అని, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని, హ్యాపీ జర్నీ అని. అలాగే ఉత్తరాలు కూడా వ్రాస్తుంటాం, greetings in the name of Lord Jesus అని, this letter will find you in sound health and happiness అని. కాకపోతే ఈ ప్రాస్పరిటీలో స్పిరిచువల్ లింక్ ఉంది, చూద్దాం. ఆత్మలో వర్ధిల్లటం. ఆత్మను గురించి ప్రభు చెప్తున్న మాటలు యోహాను రాసిన సువార్త ఏడవ అధ్యాయం మూడో ముప్పై ఏడవ వచనము. ఎవరైనాను దప్పిని కొనిలా నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకునవలెను, నా యందు విశ్వాసముంచు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. ప్రభు తన యందు విశ్వాసముంచు వాడు పొందబోయే ఆత్మను గురించి పలికిన మాటలు ఇవి. నదులు, కాలువలు, నీటి కుంటలు, చెరువులు ఇవన్నీ వర్షాకాలంలో నిండుకుంటాయి, ఎండాకాలం ఎండిపోతాయి. అసలు ఈ నది ఎప్పుడు ఎక్కడ పుట్టింది? ఆది కాండము మొదటి అధ్యాయం రెండవ వచనము. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండింది. రెండు ఐదు, భూమి మీద ఏ పొద లేదు, ఏ చెట్టు మొలవలేదు, వాన కురియలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. తన ఆవిరి భూమి మీద నుండి లేవచేసి తడిపి ఆదామును ఆ మట్టి నుండి నిర్మించాడు ప్రభువు. ఏదెను తోట నివాసమైంది. ఇందు నుండి నది బయలుదేరినట్లు పదవ వచనంలో వ్రాయబడింది. ఈ తోట సేద్యం కావలి ఆదాము బాధ్యత. ఇక జీవజలముల నది ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తాము. ఇది ప్రవహించేది ఎక్కడి నుండి? దేవుని గొర్రెపిల్ల యొక్కయు దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం వద్ద నుండి, అనగా పరిశుద్ధ స్థలం నుండి ప్రవహించుచున్నది. నది రెండు వైపులా జీవవృక్షము, పరదేశంలో ఉన్న జీవవృక్షము, నెల నెలకు కాపు, ఆ వృక్షపు ఆకులు స్వస్థతనిస్తాయి. ఏదెను వనమందలి నది సకల వృక్ష జాతికి జంతు జాతికి పోషణ అయితే, పరలోక పట్టణపు నది జీవనది ఆయన ప్రజలకు పోషణ, ఆ పట్టణవాసులకు పోషణ. ఆ పట్టణవాసులు ఆ చెట్టు ఫలాలు భుజించే వారసులు, దేవుని వారసులు. వారి నొసళ్ళ యందు రెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకటన.
వారి నొసళ్ళయందు ఆయన ముద్ర కలిగిన వారు. వీరు దేవుని వారసులు. ఎవరు భూలోకంలో జీవజల నది వల్ల ఫలించిన వృక్షాలు అనగా మానవులు అవుతారు. వారు ఫలించే వృక్షాలు. ప్రభువు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడినని చెబుతున్నది. ఫలాలు కా కాయలేని ఫలించని మానవుల గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ పోలిక? మానవునికి వృక్షాలకు కలిగిన పోలిక ఏంటి? మానవుడు ఎలా ఉండాలి? వృక్షముల క్రిందికి వేరుతన్ని మీదికి ఎదిగి ఫలించాలి. వేరు ఎంత లోతుకు పారితే చెట్టు అంతకు అంత స్థిరత్వం, ఆయుష్. పైగా చెట్టు జీవించినంత కాలం పెరుగుతూనే ఉంటుంది. మనిషిలా పెరుగుదల మధ్యలో ఆగిపోదు. అసలు ప్రభు సృష్టించిన జీవకోటికి పెరుగుదల పరిమితమైంది. మాకు కళ లేదు, అనగా మానుకు చెట్టుకు అలా లేదు. పెరుగుతూనే ఉంటుంది, శాఖోపశాఖలు విస్తరిస్తూనే ఉంటుంది, పుష్పిస్తూనే ఉంటుంది, ఫలిస్తూనే ఉంటుంది. కీర్తన మొదటి అధ్యాయం ఆరవ మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి చూస్తే దేవుని సొత్తైన ప్రజలు దుష్టులను దూరంగా ఉండటమే కాకుండా దేవుని యందు ఆనందిస్తూ దివారాత్రం ఆయనను ధ్యానిస్తూ ఉంటారు. నీటి కాలువల ఎవరైనా నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఈ పోలికే ఎందుకు? ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది కదా. అందుకే యిర్మీయా ప్రవక్త ద్వారా రెండవ అధ్యాయం పదమూడవ వచనం పలికించిన మాటలు, దేవుడు పలికించిన మాటలు, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైనా నన్ను విడిచిపెట్టి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బదులై నీరు నిల్వని తొట్లను తొలిపించుకొని ఉంటున్నారు. సృష్టికి బదులుగా సృష్టమును పూజించేవారు వీరు. ఆనాటి ఇశ్రాయేలీలే కాదు, ఈనాటి దేవుని సొత్తై ఉన్నామని చెప్పుకునే ప్రజలు కూడా. నరుని ఆత్మ దేవుడు పెట్టిన దీపం. అది స్వచ్ఛమైన దంచి తీసిన ఒలివ నూనెతో నిత్యం వెలుగుచుండాలి. ఆత్మను ఆర్పకు ఆర్పకుడి అంటే మనమేమో మినుకు మినుకుమనే దీపాలుగాను నూనె లేక ఆరిపోయే దీపాలుగాను ఉంటున్నాము. ఆత్మ ఒక్కడే, అదే ప్రభు అయిన క్రీస్తు. కాగా ఆత్మ కలిగిన వారిని ప్రభు పరిచర్యలు అనేకం ఉంటుండగా తన చిత్తానుసారంగా ఆ పరిచర్యల నిమిత్తం ప్రభు చేత వాడబడు వారమై ఉంటున్నాం. తన బలిమి చేతను శక్తి చేతను కాక ఆత్మ ద్వారానే ఇట్టి వారి సత్కార్యములు జరుగుతున్నవి. జెకర్యా నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. ఇట్టి ఆత్మ లేనప్పుడు తమ తమ సొంత బలం చేత శక్తి చేత కార్యములు చేయ సంసిద్ధులై ఉంటున్నారు. దేవుని వెలుగు లేనందున చీకట్లోనే తడువులాడుచుకుని వారై ఉంటున్నారు.
ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గం కలదు, తుదకది మరణమునకు దారితీయును. సామెతలు పద్నాలుగు పన్నెండు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు తన మరణమును నమ్ముకున్నాడు. తనకిష్టమొచ్చిన త్రోవలో నడిచాడు. అందుకే స్టెఫెన్ సావుకు సమ్మతించిన వాడయింది. అందుకే ప్రభు మార్గంలో ఉన్న వారికి హింసాత్మకుడు, దూషకుడు అయింది. అందునిమిత్తమే దమస్కు మార్గంలో వెళ్తూ ఉన్నటువంటి సందర్భంగా ఆ మార్గంలో యేసయ్య స్వరం వినపడింది. ఆ మార్గం ప్రభు ఉంటుండగా అతని త్రోవలు ప్రభువును అనుక్షణము సిలువ వేయుచున్నవన్న స్వరం అది. నీవు హింసించున్న యేసు నేనే అన్న స్వరం. సౌలు ఆత్మీయ నేత్రాలు తెచ్చుకున్నవి. తన మార్గం సరైంది కాదు, తనది శరీరానుసారమైన మనసు అని, ఆ స్వభావం దేవుని సంతోషం పెట్టేది కాదని, క్రీస్తు ఆత్మ లేనివాడైతే క్రీస్తువాడు కానేరడని, ఆత్మ కలిగిన శరీరము పాప విషయమే మృతమైనదని, దీని నీతి విషయమే జీవించునని, అప్పుడే ఆయన పిల్లలమవుతామని, వారసులమవుతామని, క్రీస్తు కొరకు శ్రమపడిన ఆయనతో కూడా మహిమ పొందుటకు క్రీస్తుతోడి వారసులమవుతామన్న పరిశుద్ధ సత్యాన్ని గ్రహించి సౌలుగా ఉన్నవాడు పౌలయ్యాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. అన్ని పెంటకుప్పతో సమానంగా ఎంచుకున్నాడు. ఎన్నో సంఘాలను స్థాపించి బంధకాలలో ఉన్న పత్రికల ద్వారా తన పరిచర్యను కొనసాగిస్తూ పడిపోయే సంఘాలు పునరుద్ధరించాడు. వృద్ధాప్యమును కూడా లెక్క చేయలేక చేయలేని గొప్ప స్థితిలో ఎదిగి ఆత్మలో వర్ధిల్లుతూనే ఉండినాడు. భక్తుడైన యోహాను ప్రార్థన ఏమి? ఆత్మలో వర్ధిల్లు కొలది అన్ని విషయాలలో వర్ధిల్లాలని. అన్ని విషయాలంటే మనకొచ్చే ఆలోచన, తలంపులు, భూ సంబంధంగా మిద్దెలు, మేడలు, భవంతులు, ఆస్తులు, అంతస్తులు, హోదా, అష్టైశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, పిల్లా పాపలు అన్నిట్లో దేవుడు మనల్ని అమితంగా దీవించి ఆశీర్వదించాలని ఇవన్నీ కోరుకుంటూనే ఉంటాం. మన ప్రభు యోహాను మూడవ పత్రికలో రాసినట్లుగా దేవుని ఆత్మ కలిగిన విశ్వాసి వర్ధిల్లాల్సింది దేవుని పోలికలో వర్ధిల్లాలని కోరుకుంటున్నాడు. గాయు దేవుని ప్రేమలో విశ్వాసికి తగినట్టుగా ప్రేమ చూపి మంచి సాక్ష్యం గలవాడై జీవిస్తుంటున్నందుకు యోహాను అమితంగా సంతోషిస్తూ దేవుని ప్రేమను చూపలేక తానే రాజైనట్లు ప్రవర్తిస్తూ సహోదరులను చేర్చుకోలేకపోగా చేర్చుకునే వారిని ఆటంకపరుస్తూ వారిని వెరివేస్తూ ఉంటున్నటువంటి దియత్రెపేను ఖండిస్తుంటున్నాడు.
దెమెత్రియు మంచి సాక్ష్యం కలిగినందుకు హర్షిస్తుంటున్నాడు, ప్రోత్సహిస్తుంటున్నాడు. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యములను అనుసరించి నడుచుకునుము. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూసినవాడు కాడు అంటూ యోహాను గొప్ప సందేశాన్ని ఇస్తుంటున్నాడు. మొదటి యోహాను పదకొండవ. పౌలు గారు కొలస్సీ సంఘానికి ఈ భూతలంలో వర్ధిల్లటం గురించి పత్రికా ముఖంగా తెలియజేస్తుంటున్నాడు. అందులో విశ్వాసులు పరిశుద్ధులు అయిన వారి ప్రేమను విశ్వాసమును బట్టి అమితంగా సంతోషిస్తూ వారు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకం గలవారై ఆయన చిత్తమును సంపూర్ణంగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యంలో సఫలమై ప్రభువుకు సంతోషం కలిగించాలని కోరుకుంటున్నాడు. యెషయా యాభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం. సౌలు లాంటి తిరుగుబాటుదారులకు ఆ తిరుగుబాటు మాని దేవుని వైపు మళ్ళుకొని పౌలులాగా మారగలిగితే అట్టి వాటిని గురించి అట్టి వారిని గురించి విమోచకుడు చేయి నిబంధన తన ఆత్మను వారి నోటి నుంచి తన మాటలను తర్వాత తర్వాత తరములకు తొలగిపోవు అని నిబంధన చేయుచున్నాడు. యెషయా గ్రంథము అరవై అధ్యాయం చూస్తే అట్టివారు అన్ని విషయములలో వర్ధిల్లటను గురించిన సాక్ష్యం ఇది. మచ్చుకు సముద్ర వ్యాపారం నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యం నీ యొద్దకు వచ్చును, ఒంటెల సమూహము, కేదారు గొర్రెల మందలు, సెబాయతు పొట్టలు బలిపీఠం మీద అంగీకారం లగును. ప్రభునందు చేదెరటం ద్వారా అనేక శ్రేష్టమైన ఈవులు ఆశీర్వాదాలు పొందుకోగలము. దేవునికి తగినట్లుగా చేయ ఉపకారములు సత్యమునకు సహాయకులమైనట్లే. వాక్యాదేశం ఏమిటి? ఆత్మానుసారంగా నడుచుకుండి శరీర కార్యములు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుండి స్పష్టం చేస్తూ వారికి దూరంగా ఉండి ఆత్మఫలాలు ఫలించాలి. ఫలించకపోతే చెట్టు వేరిన గొడ్డలి ఉంచబడింది. ప్రతి ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. ఫలిస్తే ప్రభు తన కుడివైపునున్న గొర్రెల మందలో వారిని చేర్చుకుని ఆశీర్వదింపబడిన దానా, ఆశీర్వదింపబడిన వార్ల వాడా, ఇదిగో నీకోసము బంగారు వీధుల్లో కలిగిన పరిశుద్ధ పట్టణము ఉంది, అది స్వతంత్రించుకుంటాడు. ఎందుకే ఆశీర్వాదం? నువ్వు ప్రభువుకు ఆకలైతే భోజనం పెట్టావట, దప్పికైతే త్రాగ నీళ్ళు ఇచ్చావట, చెరసాలలో ఉంటే చూడ వెళ్ళావట, రోగి అయి ఉంటే పరామర్శించావట. ఆయన భోజనం ఏంటి? సమరయ స్త్రీ విషయంగా శిష్యులతో ప్రభు చెప్పిన మాటలేవి? నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట, ఇదియే నాకు ఆహారం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు. నీవు భోజనం పెట్టావంటే ఇవి నెరవేర్చిన వాడివేనన్నమాట.
నీ ఎడ్ల ఆయనకున్న చిత్తం ఏమిటో గ్రహించటము, నెరవేర్చటము, నిన్ను ఎందుకు రూపించాడో, ఏ పని నిమిత్తం వాడదలుచుకున్నాడో ఆ పని, ఆ కర్తవ్యము నెరవేర్చటం. దాహానికి నీళ్ళు ఇచ్చావట. ప్రభు దాహం ఎందువల్ల? నశించుతున్న ఆత్మల పట్ల, సమరయ స్త్రీ పట్ల దాహం కొన్నాడు ప్రభు. ప్రభు దాహం ఏంటో తెలుసుకున్న ఆ స్త్రీ తన ఖాళీ కడవను వదిలేసి తన హృదయం నిండా ప్రభు నింపుకొని తన పట్టణమంతా దాహంతోనే ఉన్నారని అందరినీ ప్రభు దగ్గరికి నడిపించింది. ప్రభు దాహం తీరింది. ఇక ప్రభు ఎప్పుడు చెరసాలలో ఉండింది? పాపంలో జీవించే వారంతా పాపానికి దాసులు, పాపపు చర్యల్లో సంఖ్యలతో ఉన్నవారు, ప్రభు నెరగని వారు, రక్షణ లేనివారు. నీవు దర్శించి ఏం చేశావు? ప్రభు ఆదరణ వాక్యముల చేత ఆదుకున్నావు. ఆత్మలో కృంగిన వారికి ప్రభునందు నిరీక్షణ కలగచేశావు. వాడి దీనస్థితిని గురించి చలించి కన్నీళ్లతో పిడికెడు వాక్యమైన విత్తనాలు వాడి హృదయంలో చల్లావు. నీ కన్నీటి తేమతో ఆ విత్తనాలు మొలకెత్తాయి, ఎదిగాయి, ఫలించాయి. చెరలోనున్న వాడికి విడుదల, విమోచన లభించాయి. రోగిని పరామర్శించావు. నిన్ను స్వస్థపరచువాడు ప్రభువే అన్న సత్యం తెలుసుకున్నట్లు చేశావు. ఆయన సిలువలో గాయపడింది, రక్తం చిందించింది నీ స్వస్థత కొరకే అన్నావు. ఆ రోగికి ఔషధం లభించింది, స్వస్థత నొందాడు. ఇవన్నీ ప్రభు కార్యాలు, సత్క్రియలు. నీ ఆత్మ వర్ధిల్లు కొలది ఈ లోకంలోనే వర్ధిల్లుచు ప్రాస్పర్ అవుతూ దేవుని రాజ్యమునకు వారసుడవుతావు. నీవు సౌఖ్యంగా ఉంటావన్న దీవెన, ఆశీర్వాదం మనకి ఎప్పుడు ఉండును గాక. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.